ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. దేవస్థానానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేయటం అనేది ఒక ఆచారం. ఈ ప్రదక్షిణాలు చేయటంలోనేటువంటి ఉద్దేశాన్ని, ఎవరికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అన్న అంశం తెలుసుకోవాలి. తెలియకుండా మనం ఏ దేవస్థానానికి వెళ్ళినప్పటికీ కూడా ఏదో గరగరగర మూడు ప్రదక్షిణాలు చేసేస్తుంటాం, ఐదు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం. మంచిదే, కానీ తెలుసుకొని ప్రదక్షిణ చేసినామనుకోండి దాని ఫలితమే వేరుంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందే ప్రదక్షిణము అన్నారు. అంటే నువ్వు తిరిగేటప్పుడు దక్షిణం అంటే కుడి భాగం. ఈ కుడి భాగంలో భగవంతుణ్ణి ఉంచి అలా తిరుగుటము దక్షిణ అంట, ప్రదక్షిణ అది. అంతే కదండి. ధ్వజస్తంభానికి ముందు మనం నిలబడి నమస్కారం చేసుకొని మనం ప్రదక్షిణ చేస్తాం. అంటే భగవంతుణ్ణి మన యొక్క కుడి భాగంలో ఉంచుకొని అలా తిరుగుతాం గుడి చుట్టూ. దీని ప్రదక్షిణ అంటారు. ఈ ప్రదక్షిణ ఎవరికి ఎన్ని ప్రదక్షిణ చేయాలో మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. ఒకటి, మానవుడొక్కడే కదండి ప్రదక్షిణ, ప్రదక్షిణ మీదనే ప్రపంచమంతా ఆధారపడి ఉన్నది కదా. లేదా భూమి, అలాగే చంద్రుడు, గ్రహాలు అన్నీ కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాయి సూర్యుడు చుట్టూ. విశ్వమంతా కూడా గ్రహములన్నీ కూడా ప్రదక్షిణ చేస్తున్నాయి. కనుక ప్రదక్షిణ యొక్క గొప్పతనము శక్తినిస్తుంది. ఇక్కడ ఒక్కొక్క దేవతకి చెప్తున్నాడు ప్రదక్షిణ గురించి. మొట్టమొదటిది గణపతిని గురించి తెలుసుకున్నాం. గణపతికి ప్రదక్షిణ ఏక ప్రదక్షిణ అన్నాడు. గణపతికి ఒకే ఒక ప్రదక్షిణ. ఆ ప్రదక్షిణ కొన్ని సందర్భాల్లో మూడు ప్రదక్షిణలు అన్నారు. అలాగే సూర్య దేవస్థానానికి వెళ్ళామనుకోండి, సూర్యుడికి రెండు ప్రదక్షిణలు లేదా ఏడు ప్రదక్షిణలు అన్నారు. అలా శివాలయానికి వెళ్ళాం, శివునికి మూడు ప్రదక్షిణలు అన్నారు. ఈ మూడు ప్రదక్షిణలు చేసినామనుకో, కానీ అనేక మంది తెలియక శివాలయంలోకి అంటే చండీశ్వరుడు ఉండేటటువంటి ప్రాంతంలో మనం ఏం చేస్తాం, గర్రం తిరిగేస్తాం.
కానీ ఇప్పుడు కొంతమంది తెలుసుకున్నారనుకోండి, ఇది మాలాంటి వారు కొంతమంది ఈ ప్రచారం చేసి ఉపన్యాసాల్లో చెప్తూ కొంతమంది గ్రహించినారు, చేస్తున్నారు. ధ్వజస్తంభం కాడ నిలబడి నేరుగా అలా ప్రదక్షిణ చేసి వెనక భాగానికి వచ్చి చండీశ్వరుడి దగ్గరికి వచ్చి మళ్ళీ తిరిగి అలాగే వెనక్కి వచ్చి మళ్ళీ చండీశ్వరుడి దగ్గరికి వచ్చి ఒక ప్రదక్షిణ అవుతుంది. అంటే అభిషేకించినటువంటి జలము బయటికి వస్తుందే, ఆ బయటికి వచ్చేటటువంటి జలాన్ని మనం దాటకూడదు. ఇది ముఖ్య ఉద్దేశం. ఇలా ఒక్క ప్రదక్షిణ చేసినామనుకోండి, మూడు వందల అరవై ప్రదక్షిణాలు చేసినటువంటి పుణ్యం వస్తుంది. అలాంటి మూడు ప్రదక్షిణలు చేయమని చెప్తున్నాడు పరమేశ్వరుడికి. చండీశ్వరుడు లేడనుకోండి, అయినా కూడా ఏంది, ఆ జలాన్ని దాటకూడదు. ఇది ముఖ్యమైన ఉద్దేశ్యం. ఇక విష్ణాలయానికి వెళితే నాలుగు ప్రదక్షిణాలన్నారు. ఈ నాలుగు ప్రదక్షిణాలు విష్ణువుకి. ఇక రావి చెట్టు ఉంది చూసండి, ఈ రావి చెట్టు యొక్క ప్రదక్షిణము చాలా శ్రేష్టమైనటువంటిది. ఇది ఏడు ప్రదక్షిణాలు చేస్తారు. ఈ ఏడు ప్రదక్షిణాలతో పాటు ఆంజనేయ స్వామి వారు ఉన్నారు కదండి, హనుమంతుడు, ఆయనకి ఐదు ప్రదక్షిణాలు అని మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. ఇక ప్రదక్షిణ ఎలా చేయాలి అనేది కూడా మనకి ఇక్కడ చెప్తుంది. నవమాసయుతానారీ పూర్ణ కుంభం దుతాసతీ పదే పదంచా నిక్షిప్య యథాగచ్చతి స అలస్సా తథా భక్తియుతో భూత్వ ప్రదక్షిణం విచరతే అని స్మృతి చెప్తుంది. ఒక నిండు గర్భిణి తల మీద నీటి కుండను పెట్టుకొని ఎలా అయితే అడుగులో అడుగు వేస్తూ నడుస్తుందో ఆ ప్రకారంగా భగవన్నామాన్ని స్మరిస్తూ భగవంతుణ్ణి స్మరిస్తూ ప్రదక్షిణ చెయ్యాలి. ఇలా ప్రదక్షిణ చేసినట్లయితే నువ్వు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకని ప్రదక్షిణ ఏం చేస్తాం? యాని కాని చ పాపాని జన్మ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అని మనం ప్రదక్షిణ చెయ్యాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఏ ఏ జన్మల్లో ఏ ఏ పాపాలు చేసినానో తండ్రి, ఆ పాపాలన్నింటినీ కూడా తొలగించి నన్ను రక్షించు. అన్యదా శరణం నాకు, ఇంక నువ్వు తప్పితే నాకు ఇంకెవడు కూడా శరణం లేడు, నిన్నే శరణ వేడాను కనుక రక్ష రక్ష జనార్దన, నన్ను మాటి మాటికి రక్షించవయ్యా అని అలా అడుగులో అడుగేసుకుంటూ గర్భిణీ స్త్రీలాగా కుండనెత్తుకొని ఎలా నడుస్తుందో అలా నడిచినట్లయితే పాపం పోతుంది.
కొన్ని కొన్ని సందర్భాల్లో రకరకాల ప్రదక్షిణ చేస్తుంటారు. అదే మనం కొద్దిగా గతి పెంచినామనుకోండి, కొద్దిగా స్పీడుతో ప్రదక్షిణాలు చేసినామనుకో, దానివల్ల ఉపాధి లభిస్తుందని కూడా మనకు శాస్త్రం చెప్తుంది. అంటే ఏంది, ఉద్యోగం లేదు, ఉపాధి అంటే ఉద్యోగం లేదు, పోషణ లేదు, ఎలా చేయాలి అని అంటే ఇలా త్వర త్వరగా ప్రదక్షిణ చేసినట్లయితే మనకు ఉద్యోగం లభిస్తుందని కూడా ధర్మశాస్త్రం చెప్తుంది. కనుక ఇక్కడ మనం ఇప్పుడు గృహస్థుడు, అలాగే బ్రహ్మచారి, సన్యాసులు, మూడు వర్గం ఉంటారు మనకి. ఇప్పుడు గృహస్థులు కాకుండా మామూలుగా బ్రహ్మచారులు ఉన్నారనుకోండి, వాడు ఏం చేయాలి? సవ్య ప్రదక్షిణ చేయాలి, మామూలు ప్రదక్షిణ చేయాలి. కానీ ఇప్పుడు ఒక గణపతికి ఒక ప్రదక్షిణ అన్నాం కదండి, వాడు ఒక ప్రదక్షిణ చేసేస్తాడు. ఎవరు? బ్రహ్మచారి, అంటే పెళ్లి కానివాడు. అలాగే గృహస్థుడు ఉన్నాడు అనుకోండి, వాడేం చెయ్యాలి? సవ్యము అపసవ్యము అన్నాడు. అంటే ఇలా తిరగటం, మళ్ళీ ఇలా తిరగటం, ఇలా గృహస్థుడు ప్రదక్షిణ చేయాలి. ఒకవేళ మీరు చేసారనుకోండి, ఇప్పుడు తెలియని జనాలు ఏమంటారు, వీడికి పిచ్చెక్కిందండి అంటారు. ఎందుకంటే ధర్మశాస్త్రం తెలియదు కదా, మనం వాటి మీద దృష్టి పెట్టం, ఏ పని ఎలా చేయాలో తెలియదు. కార్యాకార్య వ్యవస్థితో తత్శాస్త్రం ప్రమాణం కురితే అంటాడు. ఒక పని చేయాలంటే శాస్త్రమే ప్రమాణమని మనకు గీతాచార్యులు చెప్తారు. కనుక ఏది ఎలా చేయాలో తెలుసుకోనియాలి. కనుక గృహస్థుడేం చేయాలి? పెళ్ళైనటువంటి వాడు సవ్యము అపసవ్యంగా ప్రదక్షిణ చేయాలి. బ్రహ్మచారి సవ్యంగానే ప్రదక్షిణ చేయాలి. ఇక సన్యాసి ఉంటాడు చూశారు, వాడు అపసవ్యంగా ప్రదక్షిణ చేయాలి. అంటే మనం తిరిగేదానికి ఉల్టా, అర్థమవుతుందా? అలా సన్యాసులు ప్రదక్షిణ చేయాలి అని ధర్మశాస్త్రం చెప్తుంది. ఇది Mande Lakshmi Narasimha Rao చెప్పేది కాదు, ధర్మశాస్త్రం చెప్తుంది. ఇక విష్ణాలయంలో మనం ప్రత్యేకించి చూస్తే, విష్ణాలయంలో ప్రదక్షిణాలు కాలు నువ్వు ఏదైనా మొక్కుంటే చేయాలనుకుంటే అదే చెప్తున్నాడు, యుగ్మ ప్రదక్షిణం అంటే సరి సంఖ్యతో చెయ్యాలి. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, ఇది ప్రదక్షిణ చేసే విధానం. కానీ అయుగ్మ సంఖ్య మహాదోష అన్నాడు. అలా కాకుండా నువ్వు బేస్ సంఖ్యలో ప్రదక్షిణ చేస్తే అది మహాదోషము అని అంటారు. ఇంకొక రహస్యం ఏమిటంటే, ప్రదక్షిణ చేసేటప్పుడండి మన యొక్క శరీరంలో అంగ అంగములకు రక్త ప్రసరణ చేసేటటువంటి ఒక గ్రంథి ఉందని, అది అయోర్ధ నాళము అనేటటువంటిది. డెబ్బై రెండు వేల నాడులు ఉన్నాయి మన శరీరం. దీంట్లో అయోర్ధ నాళము అనేటటువంటిది శుద్ధ రక్తాన్ని ప్రసరింపచేస్తుంది. ఈ ప్రదక్షిణ చేసినప్పుడు ఆ యొక్క అయోర్ధనాళం అనేది స్వచ్ఛమైన రక్తాన్ని ప్రసరణ చేస్తుంది. అందుకని ప్రదక్షిణ చేసినప్పుడు ప్రశాంతత, ఆ ఉత్తేజం అనేది ఎందుకు వస్తుందంటే శుద్ధ రక్తాన్ని ప్రసరింప చేస్తుంది ఆ యొక్క నాడి. కనుక ప్రదక్షిణ యొక్క విషయాన్ని గ్రహించి ఈ ప్రకారంగా ప్రదక్షిణ చేసి భగవత్ కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.